Welcome to Maa inti muchatlu. ఇది శుక్రవారము ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇది అంటే రేపు శనివారము 7 వారాల వ్రతము మూడో వారము చేసుకుంటున్నాము. మధ్యలో ఏ ఆటంకం లేకుండా మూడో వారం అయితే చేసుకుంటున్నామండి ఆ దేవుడి దయ వల్ల. ఇంకా ముందు రోజే పిండి దీపాలు అవన్నీ పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాము అన్నీ. ఆ రోజు అంటే అవ్వదు, ఎంత 4కు లేసినా కూడా అవ్వట్లేదండి. అంతకుముందు 2 వారాలు చూసామన్నమాట, ఎంత తొందరగా చేసుకుందామన్నా అవ్వట్లేదు. ఇంకా అందుకని లాస్ట్ టైం కూడా ఈవినింగ్ పూట ఇలా పిండి మొత్తం సిద్ధం చేసుకున్నాను. లాస్ట్ టైం దీపాలు అయితే చేసుకోలేదు, ఈసారి దీపాలు కూడా చేసి పెట్టుకున్నాను తొందరగా పూజ అవ్వాలని చెప్పి. అంటే 7 గంటల లోపు చేసుకుంటే మంచిది అంటున్నారు కదా, అందుకని పోయినసారి 8 అయిందండి అయ్యేసరికి. ఫస్ట్ రోజైతే బాగా లేట్ అయిపోయింది.
ముందు రోజు ఏమీ క్లీనింగ్ చేసుకోలేదన్నమాట.
ఇంకా రెండో వారము కూడా కొంచెం లేటే అయింది. ఇంకా ఈసారి 7 లోపల చేయాలని చెప్పి ఇంకా ముందు రోజు అన్నీ అయితే సిద్ధం చేసుకుంటున్నాము. ఇంకా బియ్యం ఆరబోసి 1 గంట నానబెట్టేసి ఆరబోసి ఇట్లా మిక్సీ పట్టి మెత్తగా జల్లించుకొని కొంచెం అందులోకి బెల్లము, అలాగే కొంచెం నెయ్యి, కొన్ని పాలు, పచ్చిపాలు వేసి పిండి అయితే కలుపుకుంటున్నానండి. మనకు ఎన్ని ప్రమిజలు కావాలంటే అంత పిండి తీసుకోవచ్చు. నేనైతే 7 ప్రమిజలు పెడుతున్నాను. ఫస్ట్ టైం కూడా 7 ప్రమిజలే పెట్టాను అనమాట, 2 టైమ్స్. ఇప్పుడు కూడా 7 పెడుతున్నాను. ఇంకా పిండి అయితే మొత్తం కలిపేసుకొని ఇంకా పాప అయితే ఇంక ఈలోపు ఆమె కూడా స్నానం చేసేసుకొని వచ్చి దేవుడి గదంతా శుభ్రం చేస్తూ ఉంది. ఇంకా నేను దీపాలకి ఇవంతా పిండి అంతా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే బాగా పిండి నానుతుంది అనమాట. దీపాలు విరగకుండా పిండి అంతా సాఫ్ట్ అవుతుందన్నమాట. ఇంకా బాగా కలిపేసుకొని కొంచెం పిండి తక్కువ అయిందని చెప్పి బాగా కలిపేసుకున్నాను. అంటే ఈసారి ఇంకో ప్రమిజ ఎక్కువ చేసుకుంటున్నాను, 8 ప్రమిజలు మా ఇంటి దేవుడికి కూడా పెడదామని చెప్పి. ఆయన కూడా విష్ణుమూర్తి స్వరూపమే కదా రంగస్వామి దేవుడు. ఇంకా మా పాప అయితే ఇంక ఇట్లా దేవుడి గదంతా క్లీన్ చేసుకుంటుంది. ఇంకా అన్ని విగ్రహాలు, దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇప్పుడే క్లీన్ చేసేసుకునింది. ఇంకా అలాగే సలివిండి కోసం కూడా ఇప్పుడే చేసుకుంటున్నాము. అది కూడా కొంచెం పిండి పక్కకు తీసుకొని కావాల్సినంత కొంచెం బెల్లము, కొంచెం నెయ్యి, యాలకుల పొడి వేసుకొని మిక్సీ పట్టేసుకొని అది కూడా ఉండ చేసేసుకొని మొత్తం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామండి, ఉదయం తొందరగా అవ్వాలని చెప్పి. ఇట్లయితే కొంచెం ముద్ద కట్టుకోవట్లేదని చెప్పి కొంచెం పాలు వేసాను.
ఈవినింగ్ నుంచి ఇద్దరము, నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి చేసుకున్న నైటు 10 అట్లా అయిపోయిందండి. ఈ పనులన్నీ ఉదయం చేసుకోవాలంటే అస్సలు అవ్వదండి. తొందరగా పూజ అయితే అస్సలైతే అవ్వదు. ఇట్లా ఏమన్నా స్పెషల్గా ఉన్న రోజులలో అయితే మేము సాయంత్రం పూటే అన్నీ చేసేసి పెట్టుకుంటాము. ఇంకా ఉదయం స్నానం చేసుకొని ఏదైనా ప్రసాదం అది ఉంటే ప్రిపేర్ చేసుకొని ఇంకా పూజకైతే కూర్చుంటాము. ఇంకా అందులో మా బాబుకు స్కూల్ కూడా ఉంది కదండి, వాడికి కూడా క్యారేజ్ కూడా చేయాలి ఏదో ఒకటి. ఇంకా అవ్వదన్నమాట ఎంత తొందరగా చేద్దామన్నా అని చెప్పి ఇప్పుడే చేసి పెట్టుకుంటున్నాం అన్నమాట. దీపాలు కూడా ఇప్పుడే చేసి పెడదామని చెప్పి దీపాలు కూడా ఇప్పుడే చేసుకున్నానండి. కొంతమంది దీపాలకి అంటే పిండి ప్రమిదలకి అరటిపండు కూడా వేసి కలుపుకుంటారండి. అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే అరటిపండు అయితే ఏం వేయలేదు. కొంచెం పాలు, కొంచెం నెయ్యి, అలాగే కొంచెం బెల్లం వేసి అయితే కలిపేసుకున్నాను. బాగా పిండి అయితే బాగా మెత్తగా అయిందండి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మనకి కావాల్సిన సైజులో ఉండలు చేసుకొని ఇంకా దీపాలు ప్రమిదలు అయితే చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. అసలు పగుళ్ళు అనేవి రావు, అసలు ఈవినింగ్ వరకు అలాగే ఉంటాయి. ఇలా కొన్ని పనులు అయితే ముందు రోజే చేసి పెట్టుకుంటే మనకి హడావిడి లేకుండా ప్రశాంతంగా మనం అనుకున్న టైంకి పూజ చేసుకోవచ్చండి, కంగారు పడకుండా. లేదంటే ఉదయం ఈ పనులన్నీ అయ్యేసరికి లేట్ అయిపోతుందని చెప్పి కంగారుగా హడావిడిగా ప్రశాంతంగా పూజ కూడా చేసుకోలేమన్నమాట మనము. టైం అయిపోతుంది టైం అయిపోతుందని చెప్పి మనసు కూడా ప్రశాంతంగా దేవుడి మీద పెట్టి చేసుకోలేమన్నమాట. ఇంకా ఇట్లా ముందు రోజు అన్నీ చేసుకుంటే ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా ప్రమిదలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా నామాలు అయితే ఉదయం పెట్టుకుందామని చెప్పి పెట్టలేదండి ఇంకా బొట్లు అయితే. ఇంకా గుమ్మాలు కూడా ఇప్పుడు అంతా తుడిచేసి పసుపు అంతా రాసేసి బొట్లు పెట్టేసుకున్నాము. అంటే 3 గుమ్మాలు కదా, ఉదయాన్నే అవి కూడా లేట్ అయిపోతుందని చెప్పి అవి కూడా ఇప్పుడే అన్నీ చేసి పెట్టుకున్నాము. ఇంకా కొబ్బరికాయలకి పూలకి అంత మార్కెట్కి వెళ్దామని చెప్తే అనుకున్నా కానీ వెళ్ళలేకపోయామండి. ఇంకా వర్షం పడుతూ ఉంది లైట్గా, ఇంకా పోయే ఓపిక లేదని చెప్పి ఆన్లైన్లోనే పెట్టుకున్నాము అన్నీ. కొబ్బరికాయలు, తమలపాకులు, అలాగే నల్ల నువ్వులు ఇవన్నీ పెట్టుకున్నామంటే అరటి పళ్ళు ఇవన్నీ మంచిగా వచ్చినాయి. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది, మహా అంటే ఒక 20-30 రూపాయలు. అది మనం ఆటో ఖర్చుకే అయిపోతుందంటే పోయి వచ్చేసరికి. అందుకనే ఎప్పుడైనా ఏదైనా అవసరం పడితే తొందరగా ఇంకా ఆన్లైన్లోనే పెట్టుకుంటానండి నేను. బాస్కెట్లో కానీ బ్లింకిట్లో కానీ పెట్టుకుంటాను, బాగానే తెచ్చిస్తారండి. ఇక మామిడాకులు అయితే దొరకలేదండి ఈసారి. ఇంటి ముందే చెట్టు ఉంది, కాకపోతే పైకి ఉన్నాయన్నమాట కొమ్మలు. ఇంకా బాబు వచ్చి తెంచుతాడు అనుకుంటే వాడు రావడమే 6 అట్లా అయిపోయింది. ఇంకా ఆ టైంలో కొయ్యకూడదని చెప్పి కొయ్యలేదనమాట. ఇంకా ఉదయాన్నే వాడు లేచేసరికి పూజ అయితే అయిపోతుంది. ఇంకా తులసి ఆకులు కూడా ఈసారి తక్కువే ఆన్లైన్లో పెట్టుకుంటే 10 గ్రాములు 25 రూపాయలు అంట అండి. ఇంకా సరే ఏం చేద్దామని అవే తెచ్చుకున్నాము. ఇంకా ఈ పసుపు అయితే లాస్ట్ టైం అమ్మవారి పాదాలు తయారు చేసాం కదా, ఆ పసుపు అండి. ఇది ఆరబెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట గడపలకి పూసుకోవడానికి. మన ఎర్రమన్నులాగా ఉందన్నమాట. ఎర్రమట్టి మన అప్పుడు దొరికేది పల్లెటూర్లలో, ఇప్పుడైతే దొరకట్లేదులేండి. అది సేమ్ అట్లే ఉంది కలరు, కానీ గడపకి పూసినప్పుడు మటుకు కలర్ బాగానే ఎల్లోగానే బాగానే ఉందండి. ఇంక ఇట్లంతా రాసేసి బొట్లు అయితే పెట్టి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా పూలు కొంచెం ఎక్కువగా ఉంటే ఇంకా మాలలు అయితే చిన్న విగ్రహాలు కదా, మా దగ్గర పెద్ద ఫోటో అయితే లేదండి వెంకటేశ్వర స్వామి ఫోటో, చిన్న విగ్రహం అది కూడా ఈ మధ్య తెప్పించుకున్నాను మీషోలో. ఇంకా ఆ విగ్రహాలకి తగినట్టుగా మాలలు అయితే కుట్టుకున్నాను, 2 మాలలు. ఇంకా తులసి ఆకు కూడా కొంచెమే ఉందండి, ఇంకా అది కూడా మధ్య మధ్యలో వేసి మాల అయితే కట్టుకున్నాను. ఇంకా అదే మన మార్కెట్లోకి వెళ్తే 40 రూపాయలకే మూర వస్తుందండి తులసి మాల అయితే. అది మాకు 2 వారాలు బాగా వచ్చిందండి తులసి మాల. ఇంకా ఈసారి అయితే తెచ్చుకోలేకపోయాను. ఇంకా ఈ కొబ్బరి చిప్పలు బౌల్స్ చూడండి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో, ముగ్గు వేసుకోవడానికి, అక్షింతలకి, అలాగే కుంకుమ వేసి పెట్టుకోవడానికి చాలా వాటికైతే బాగానే పనికి వస్తున్నాయండి. ఇంకా మా పాప అయితే పూజా గది అంతా క్లీన్ చేసేసుకునింది. మొత్తం అంతా కొత్తది క్లాత్ మార్చేసి దేవుళ్ళ ఫోటోలు అంతా క్లీన్ చేసి బొట్లు పెట్టేసి అంతా నీట్గా పెట్టేసింది. ఇంకా ఇవి దేవుడి దగ్గర అవి అయితే పెట్టుకుంటానండి సపరేట్గా, కొన్ని బియ్యము నైవేద్యానికి, అలాగే డ్రై ఫ్రూట్స్, అలాగే ఆవు నెయ్యి, పప్పులు, బెల్లము, ఇట్లా మొత్తము ప్రసాదానికి. అంటే మనం బయట పెట్టినప్పుడు తాకుతుంటాం కదా ఎప్పుడు అంటే అప్పుడు, అట్లా అని చెప్పి ఇవి సపరేట్గా దేవుడికి ఎప్పుడన్నా పెట్టుకోవడానికి దేవుళ్ళకి నైవేద్యాల కోసమని అట్లా సపరేట్గా పెట్టుకున్నాను అనమాట కొన్ని కొన్ని. ఇంకా ఇవైతే తెప్పించుకున్నాను కదా, ఇది చూడండి, ఇది తులసి ఆకు 10 గ్రాములు. ఇంకా మొత్తం అయితే ఇంకా సర్దేసుకొని ఇంకా అంట్లు కూడా కడిగేసుకొని గ్యాస్ బండ మొత్తం తుడిచేసుకొని నీట్గా గ్యాస్ పొయ్యి కూడా తుడిచేసి నీట్ ఇంకా బొట్లు అది అంతా పెట్టేసుకున్నామండి ఇప్పుడే అంతా. ఇంకా ఉదయానికి ఏమేం కావాలో అన్నీ తీసి పెట్టుకున్నాము హడావిడి లేకుండా. సో ఇదండి ఇవాళ.